మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో రెబల్ స్టార్ Prabhas గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. వాళ్ల పెదనాన్న Krishnam Raju నట వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న Prabhas ఇప్పుడు ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా ఎదగడం అనేది మామూలు విషయానికి కాదు. తనతో పాటు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరోలందరూ వరుస సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నా కూడా తను మాత్రం ఎవరికీ సాధ్యం కాని రీతిలో ఇప్పటికే పాన్ ఇండియా వరుస సినిమాలను రిలీజ్ చేస్తూ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా పేరు సంపాదించుకున్నాడు. అయితే వాళ్లు ఎప్పటికప్పుడు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం వల్ల ప్రేక్షకుల్లో కొంతవరకు క్రేజ్ ని తగ్గించుకున్నారు. దీనివల్ల వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి చాలా మైనస్ అయితే జరుగుతుంది. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి Manchu ఫ్యామిలీతో Manchu Family Prabhas కి మంచి రిలేషన్ ఉంది. ఇక ఆ అనుబంధంతోనే బుజ్జిగాడు సినిమాలో ఒక స్పెషల్ క్యారెక్టర్ లో Mohan Babu నటించాడు. ఇక మంచి Vishnu Manchu Vishnu హీరోగా వచ్చిన Denikaina Ready సినిమా కోసం Prabhas ఒక చిన్న సీన్ లో తన వాయిస్ ని కూడా అందించాడు. ఇక ఇప్పుడు అదే చనువుతో Manchu Vishnu చేస్తున్న కన్నప్ప సినిమాలో Kannappa Movie శివుడి పాత్రలో నటిస్తున్నాడు. అయితే Mohan Babu Krishnam Raju మంచి సన్నిహితులుగా ఉండేవారు. అందువల్ల Manchu Vishnu Prabhas కూడా మంచి ఫ్రెండ్స్ గా చిన్నప్పటి నుంచి కొనసాగుతూ వస్తున్నారు. అందువల్లే వీళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఏదైనా చేసుకునేంతలా మంచి ఫ్రెండ్స్ గా ఇప్పటి వరకు ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. దానివల్లే Prabhas Manchu Vishnu సినిమాలో నటించడానికి ఒప్పుకున్నాడు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.